రేపే పౌర్ణమి, పరమ పవిత్రమైనటువంటి రోజు. రేపు ఈ పౌర్ణమిని chitrapournami అని అంటారనమాట. అంటే హనుమాన్ జయంతి లాగా ఆంజనేయ స్వామికి పూజ చేసుకుంటూ ఉంటారు ప్రత్యేకంగా. పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు అనమాట. ఆ రోజున లక్ష్మీ అమ్మవారికి పూజలు చేసుకుంటూ ఉంటారు పౌర్ణమి రోజున. కానీ రేపు హనుమాన్ జయంతితో కూడా కలిసి వచ్చింది కాబట్టి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళటము, అలాగే ఇంట్లో ఆంజనేయ స్వామికి కూడా పూజ చేసుకోవటము, ఆంజనేయ స్వామికి ఇష్టమైనటువంటి నైవేద్యాలు అంటే వడలు కానివ్వండి, గారెలు అంటే వడల్ని గారెలని కూడా అంటారు. కొన్ని కొన్ని ప్రదేశాలను బట్టి అట్లా చెప్తూ ఉంటారనమాట. ఎందుకంటే స్వామివారికి ఇష్టం కాబట్టి గారెలను నైవేద్యంగా పెట్టటము, బూరెలు కానివ్వండి లేదా అప్పాలు స్వామివారికి ఇష్టం కాబట్టి ఐదు ఐదు గారెలు పెట్టండి. అంటే స్వామివారి దగ్గర మీరు ఇంట్లో కనుక పూజ చేసుకున్నా లేకపోతే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినా మీ దగ్గర స్తోమత ఉంటే వడల మాలను స్వామివారికి సమర్పించండి. అలా చేయటం వలన మీకేంటంటే ఏలినాటి శని ప్రభావము, దోషాలు, సమస్యలు అన్నీ కూడా తగ్గేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. లేదా తమలపాకుల మాలైనా సరే ఆంజనేయ స్వామికి మీరు సమర్పించవచ్చు. దానివలన మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఈ రోజున మీరేంటంటే కొన్ని నియమాలతోటి ఇలాంటివన్నీ చేసినట్లయితే చాలా బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే రేపు ప్రత్యేకంగా పౌర్ణమి కాబట్టి అసలు స్నానం చేసేటటువంటి నీటిలో ఏం వేసుకొని చేస్తే మనకి దోషాలు సమస్యలు పోతాయి, ఏమి సమస్యలు రాకుండా ఉండటానికి, అలాగే ఏ రంగు బట్టలు ధరిస్తే మంచిది, అలాగే ఇంట్లో ఏం కూర వండుకోవాలి, ఏం కూర వండుకోకూడదు అనేది కూడా మొత్తం ఈ వీడియోలో క్లియర్గా చెప్పాను. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు విలువైనటువంటి సమాచారం చక్కగా తెలుస్తుందన్నమాట. ఎందుకంటే కొన్ని కొన్ని రోజుల్లో కొన్ని కొన్ని తిథుల్లో ఇట్లా పౌర్ణమి అవ్వచ్చు, అమావాస్య అవ్వచ్చు, కొన్ని కొన్ని పద్ధతులు మనం పాటించడం వలన మనకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే ధనవంతుల రహస్యం అంతా కూడా ఇలాంటివి పాటించడం వలనే వాళ్ళకంత బాగా కలిసి వస్తుందని చెప్పేసేసి మనం చెప్పుకోవచ్చు అనమాట. మనం తెలిసి తెలియక చేసినటువంటి పొరపాట్ల వల్ల మనం ఎంత అంటే బాగా చేసిన పూజలు కానివ్వండి, ఎన్ని చేసినా కూడా ఫలితం లేకుండా పోతుంది. చిన్నది ఏదన్నా ఒక పొరపాటు చేసినప్పుడు అదంతా కూడా వెనక్కి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి చక్కగా ఈ నియమాలు పాటించి చేసుకున్నట్లయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది వస్తుంది. పౌర్ణమి కాబట్టి చక్కగా ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుభ్రంగా చేసుకొని వాకిట్లో కూడా చక్కగా ముగ్గు అనేది పెట్టుకొని మీరు ఇల్లు తుడిచేటటువంటి నీళ్ళల్లో కూడా మర్చిపోకుండా రాళ్ల ఉప్పును వేసి మీరు ఇల్లు తుడుచుకోండి. అలా చేయటం వలన మీకు చాలా వరకు కూడా కష్టాలు, సమస్యలు, దోషాలన్నీ పోయేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఇల్లు తుడవటం వలన ఏంటంటే ఆ మురికి రూపంలో మన ఇంట్లో ఉన్నటువంటి దరిద్రము, చెడు ఇవన్నీ కూడా బయటికి మనం ఆ నీటి రూపంలో అంటే ఆ మురికి నీటి రూపంలో ఆ చెడు దరిద్రం అంతా కూడా బయటికి వెళ్ళిపోతుందన్నమాట. నైంటీ పర్సెంట్ మనకు అక్కడే క్లియర్ అవుతుంది. అలాగే మీరేంటంటే ఇంట్లో లోపల కూడా పసుపు నీటిని చల్లండి. పసుపు నీటిని చల్లటం వలన మనకేదన్నా దోషాలు కానీ సమస్యలు కానీ, ఒక్కొక్కసారి పిల్లలు కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి రావటము, పెద్దవాళ్ళమైన అలాగే రావటము, ఒక్కొక్కసారి ఏంటంటే కొన్ని కొన్ని నియమాలు పాటించకపోవటం వలన ఇల్లు అపవిత్రమైద్ది. ఎంత శుభ్రం చేసుకున్నప్పటికీ కూడా మనము పసుపు నీటిని గనక మనం చల్లుకుంటే ఇక ఆ ఇల్లు పూర్తిగా మనకు క్లీన్ అయిపోయినట్లుగా లెక్కనమాట. అంటే దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి మనకి. కాబట్టి చక్కగా ఇలా చేసేసుకోండి. ఇక తర్వాత మీరు స్నానం చేసేటటువంటి నీటిలో ఇవి వేసుకోవటం వలన మీకు అంటే శరీరపరంగా ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు కాబట్టి పౌర్ణమి తిథుల్లో మనకు మంచి జరగటానికి కానివ్వండి, ఎప్పుడైనా స్నానం అంటే ఒక్క వంటి స్నానము అంటే శరీరం శుద్ధి కోసమే కాదండి, స్నానం చేయటం వలన ఏంటంటే మనకి దోషాలు పాపాలు కర్మలన్నీ కూడా తొలగిపోయేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి రేపు మీరు స్నానం చేసేటటువంటి నీటిలో ఒక్క చుక్క కానీ లేదా రెండు చుక్కలు పాల చుక్కలు, మనకు పౌర్ణమి కాబట్టి అలా పాల చుక్కలు చిన్నది ఒక కర్పూరం బిళ్ళ తీసుకొని ఒక పొడిలాగా చేసుకొని వేసుకోవటము, అలాగే తమలపాకుని కొంచెం నలిపేసేసి నీటిలో వేసుకోవటం కానివ్వండి, అలాగే కొంచెం రాళ్ల ఉప్పు అయినా సరే మనకు తెలుపు రంగులో ఉంటుంది కాబట్టి అవి వేసుకొని, అంటే ఇవన్నీ అవసరంలో ఇందులో మీకు ఏదో అనుకూలంగా ఉన్నది ఒక్కటి వేసేసుకొని మీరు స్నానం చేయటం వలన ప్రత్యేకంగా ఈ చైత్ర పౌర్ణమి రోజున మీకు ఒంటి పరంగా ఉన్నటువంటి ఏదన్నా దోషాలు అనారోగ్య సమస్యలు కానీ ఇలాంటివి కొన్ని కొన్ని ఏంటంటే ఒక్క ఒంటి శుభ్రం అనే అనుకోకూడదు. ఎప్పుడు కూడా స్నానం అంటే మనకు అన్ని రకాలైనటువంటి కర్మల్ని దోషాలను కూడా కడిగేసుకున్నట్లుగా చే చేయటానికి ఇలా కొన్ని కొన్ని తిథుల్లో చేసేటటువంటి స్నానానికి చాలా ప్రత్యేకత అనేది ఉంటుందన్నమాట. ఏముందండి, ఇవన్నీ మనకు ఖర్చు లేని పరిహారాలు. పాలు ఏంటంటే లక్ష్మీదేవి రూపంగా చెప్పుకుంటూ ఉంటారు. మనకు పౌర్ణమి తెలుపు రంగులో ఉంటారు ఉంటాడు చంద్రుడు, అంటే పాలు కూడా తెలుపు రంగులో ఉంటాయి కాబట్టి మనకేదన్నా దోషాలు సమస్యలు ఏదన్నా ఉన్నా పోవటానికి ఒక్క పాల పాల చుక్క అట్లా ఒకటి వేసుకోండి. లేదు అనుకుంటే కొంచెం రాళ్ళ ఉప్పు వేసేసుకోండి, ఎందుకంటే చెడుని దిష్టిని తీసేయటానికి ఉపయోగపడుతుంది. లేదా ఒక తమలపాకును వేసుకోండి. ఏంటంటే మనకు తమలపాకు ప్రకృతి ప్రసాదించినటువంటి వరం అన్నమాట. అలాంటి తమలపాకు వేసుకొని చేయటం వలన సకల కర్మలు పాపాలు తొలగిపోయి మనకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. లేదు కర్పూరం అనుకుంటే చిన్నది ఒక కర్పూరం బిళ్ళ పొడిలాగా చేసేసుకొని వేసుకోండి. కర్పూరం ఏంటంటే శుద్ధి అయినది, దైవానికి అంకితం చేయబడింది. ఇలా చేయటం వలన మనకేదన్నా దోషాలు కానీ సమస్యలు కానీ ఉన్నా కూడా పోతాయి. అలాగే మంచి సువాసనతో ఉంటాయి అన్నమాట. ఆ నీటి స్నానం అనేది చక్కగా బాగుంటుంది, ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది అనమాట. ఇక అలా చేసేసుకొని మీరు ఇంట్లో లక్ష్మీదేవి అమ్మవారికి అవ్వచ్చు, లేదా ఆంజనేయ స్వామికి కానివ్వండి, ఇట్లా సింపుల్గా మీకు చేతనైనటువంటి పద్ధతిలో మీరు పూజ చేసేసుకోండి. మీరు నైవేద్యం సమర్పించాలి అని అనుకుంటే గారెలు కానీ వడలు కానీ ఇలాంటివి సమర్పించండి. అలాగే రేపు ఇంట్లో కూడా కొబ్బరికాయని కొట్టుకోండి. కొబ్బరికాయ కొట్టడం వలన ఏంటంటే మన ఇంటి పరంగా ఏదన్నా పాపాలు దోషాలు ఉన్నా పోయి మనకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. కొబ్బరి నీరు ఏంటంటే అమృతంతో సమానము. కొబ్బరికాయ దైవానికి అంకితం చేయబడింది కాబట్టి చక్కగా ఒక కొబ్బరికాయను కొట్టేసుకొని స్వామి ముందర పెట్టేసేసి, అంటే దీపారాధన చేసినప్పుడు రేపు ప్రత్యేకంగా నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. మీకు ఏదన్నా దోషాలు ఉన్నా కూడా పోతాయి అన్నమాట. చక్కగా ఇట్లా సింపుల్గా ఈ పరిహారాలు అనేవి చేసేసుకోండి. అలాగే రేపేంటంటే ఈ కొన్ని నియమాలు పాటించాలని చెప్పుకున్నాం కదా. అంటే గోళ్ళు కొరుక్కోవటము, గోళ్ళు కత్తిరించుకోవటము, జుట్టు కత్తిరించుకోవటం, మగవాళ్ళు అయితే షేవింగ్ చేసుకోవటము, లేకపోతే ఏదన్నా దూర ప్రయాణాలకు వెళ్ళటం అవ్వచ్చు, ఇంట్లో నాన్ వెజ్ అది వండుకోవటము, తినటము, నలుపు రంగు బట్టలు వేసుకోవటము, ఇలాంటివన్నీ కూడా పూర్తిగా మానేసేయాలి. ఎందుకంటే పౌర్ణమి కాబట్టి నలుపు రంగు బట్టలు, అలాగే డీప్ బ్లూ కలర్ బట్టలు ఇలాంటివి వేసుకోవటం వలన మనకు కొన్ని దోషాలు అంటుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇవి కూడా పాటించాలి. ఈ నాన్ వెజ్ అనేది పొరపాటును కూడా అంటే శనివారం రోజున వచ్చింది కాబట్టి చాలామంది కూడా ఉపవాసం చేసే వాళ్ళు ఉంటారు. ప్రత్యేకంగా వెంకటేశ్వర స్వామికి అవ్వచ్చు, లేదా మామూలుగానైనా సరే పూజలు చేసుకుంటూ ఉంటారు. ప్రత్యేకంగా మనకు పౌర్ణమితో కూడా కలిసి వచ్చింది కాబట్టి అసలు నాన్ వెజ్ శనివారం అంటే చాలామంది కూడా నైంటీ పర్సెంట్ వండుకోరండి. కాకపోతే కొంతమంది ఏంటంటే ఏముందలే అని చెప్పేసేసి పట్టించుకోకుండా కొంతమంది చేస్తా తింటూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళకి ఏంటంటే నిజంగా వాళ్ళకు తగ్గట్లుగా సమస్యలు కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. కొన్ని మనం చేసేటటువంటి పనుల మూలాన కూడా మన లైఫ్ స్టైల్ అనేది ఆధారపడి ఉంటుంది. తెలిసి తెలియక అంటే తెలిసినా కూడా ఏముందలే అని చెప్పేసేసి ఎట్లా పడితే అట్లా ఇల్లు క్లీన్ లేకుండా ఉంచుకోవటము, నాన్ వెజ్లు ఇలాంటి ప్రత్యేకమైన రోజుల్లో నా నాన్ వెజ్ వండుకోవటాలు, లేదా బయట నుంచి తినేసి రావటాలు, ఇట్లాంటివి ఎలా పడితే అలా స్నానం చేయకుండా ఉండటం, ఇంట్లో ఎప్పుడు గొడవలు పడటము, శాపనార్థాలు పెట్టుకోవటము, ఎప్పుడు అరు అరుచుకుంటూ ఉండటము, పిల్లలు పెద్దవాళ్ళ మాట వినకపోవటం, ఏంటంటే ఇంట్లో ఒక నెగిటివ్ వాతావరణం ఉంటా ఉంటుంది. అలాంటివన్నీ కూడా ఏంటి మనకి అంటే మనశ్శాంతి లేకుండా మనకు సంపాదన పరంగా ఎదగకుండా అనారోగ్య సమస్యలు తెచ్చిపెట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇలాంటి రోజుల్లోనైనా సరే కాస్త దీపారాధన చేసుకోవటము, కాస్త మౌనంగా ఉండటము, అంటే అలాగే ఉపవాసం ఉండటం, ఒంటిపూట భోజనం చేయటము, ఇలాంటివి చేయటం వలన ఇంట్లో కూడా అంతా కూడా అంటే మనుషుల్లో కానివ్వండి, ఇంటి పరిస్థితుల్లో కానివ్వండి మార్పులు రావటానికి మంచిగా అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే పెద్దవాళ్ళని చూసే ఇంట్లో పిల్లలు కూడా పెరుగుతూ ఉంటారు. అలా ఈ వేళ అలవాట్లే రేపు వాళ్ళు కూడా చేసుకొని వాళ్ళు కూడా కొన్ని కొన్ని సమస్యలు తెచ్చుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మనం కొన్ని మార్పులు చేసుకోవటం వలన మన జీవితంలో ఎదగటానికి అవకాశం అనేది ఉంటుంది. రేపేంటంటే దొండకాయలు ముఖ్యంగా వండకూడదు, తినకూడదు. రేపు దొండకాయలు ఈ పౌర్ణమి రోజున అంటే chitrapournami కాబట్టి దొండకాయలు అనేవి ఫ్రైల రూపంలో అవ్వచ్చు, పకోడీల రూపంలో అవ్వచ్చు, ఇట్లా బయట కానీ ఇంట్లో కానీ అంటే మనకు వెజిటేరియన్ అయినా సరే దొండకాయలు అనేవి వండకూడదని చెప్పేసేసి మనకు శాస్త్రాల్లో చెప్పడం అనేది జరిగింది. కాబట్టి పొరపాటును కూడా దొండకాయలు ఏ రకంగా కూడా మీరు వండొద్దు. అలాగే ఇంకొక కూరగాయ ఏంటంటే బెండకాయలు. ఈ బెండకాయలు కూడా రేపు మనకి పౌర్ణమి రోజున ప్రత్యేకంగా వండకూడదు, తినకూడదు. బె బెండకాయలు వచ్చేటప్పటికి ఇవేంటంటే మనకి జిగురుగా ఉండేటటువంటి కూరగాయలు అనమాట. కాబట్టి ఇలాంటివి కొన్ని ఇలాంటి తిథుల్లో మనకు వండటం వలన ఏంటంటే మనకు అలా దరిద్రం అనేది కూడా మనకి అట్లా జిడ్డులాగా పట్టి పీడిస్తుందని చెప్పేసేసి కొన్ని నమ్మకాలతోటి ఇటువంటి బెండకాయలు, దొండకాయలు, అలాగే నాన్ వెజ్ అంటే అసలు చెప్పే పని లేదు. నాన్ వెజ్ కోడిగుడ్డు కానివ్వండి, చికెను, మటను ఫిష్, ప్రాన్స్ ఇక చాలా రకాలు చెప్పుకుంటూ పోతే అవేవి కూడా గుడ్డుతో సహా వండకూడదు, తినకూడదు. మనకు వెజిటేరియన్లో వచ్చేటప్పటికి ఈ దొండకాయలు, బెండకాయలు, గుమ్మడికాయలు, గుమ్మడికాయ పౌర్ణమి కాబట్టి మీరు కట్టుకోవచ్చు. సాయంత్రం సంధ్యా సమయంలో నాలుగు గంటల కాడి నుంచి గుమ్మానికి కావాలంటే కట్టుకోవచ్చు, కానీ వండుకొని తినకూడదనమాట. కాబట్టి కూరగాయలు ఈ నియమాలు పాటించండి. ఇక మిగిలినవి ఏవైనా వండుకోవచ్చండి. పప్పు వండుకోవచ్చు, చక్కగా పప్పుచారు పెట్టుకోవచ్చు. ఇట్లా మనం చక్కగా ఇక ఏ కూరగాయలైనా మనం వండుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఒక దొండకాయలు, బెండకాయలు, గుమ్మడికాయలు ఇవి అవాయిడ్ చేసేస్తే సరిపోతుంది నాన్ వెజ్. ఇందాక స్నానం చేసే నీటిలో కూడా మనం చెప్పుకున్నాం కదా, స్నానం రెండు పూట్ల చేయాలండి, తల స్నానం చేయాలి. రెండు పూట్ల స్నానం చేసేటటువంటి నీటిలో మీరు అలా చే అలా వేసుకొని చేయటం వలన మీకు దోషాలు పూర్తిగా తొలగిపోయేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఉదయం పూట, సాయంత్రం పూట రెండు పూట్ల కూడా అట్లా నీటిలో అవి కలుపుకొని చేయండి, మీకు అంతా మంచి జరుగుతుంది. ఇక తర్వాత ఏ రంగు బట్టలు వేసుకోవాలని మనకు కొంచెం డౌట్ వచ్చింది అనమాట. ఈ బట్టలు వచ్చేటప్పటికి మనం ఎప్పుడు చెప్పుకునేటట్లుగా నలుపు రంగు బట్టలు ఏంటంటే మనకి శనికి గుర్తు అనమాట. నలుపు నలుపు రంగు బట్టలు వేసుకోవటం వలన నష్టాల పాలైపోవటము, నిందల పాలైపోవటము, ఇట్లా చాలా రకాలైనటువంటి సమస్యలు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి నలుపు అలాగే డీప్ బ్లూ కలరు ఇలాంటివి కూడా మనం వేసుకోకూడదనమాట. ఇక వేసుకోవలసిన బట్టలు ఏమిటి అని అంటే మనకి ఆకుపచ్చ రంగు కానీ, ఆరెంజ్ కలర్ కానీ, లేదా పింక్ కలర్ కానీ, లేదా ఎరుపు రంగు కానీ, ఇవి నాలుగు రంగుల్లో మనం ఏదైనా వేసుకోవచ్చు. ఎందుకంటే chitrapournami అంటే హనుమాన్కి, దేవుడికి అంటే ఆంజనేయ స్వామికి పూజ చేసుకుంటూ ఉంటారు కాబట్టి ఆంజనేయ స్వామికి ఆరెంజ్ కలర్ అంటే చాలా ఇష్టము. కాబట్టి నైంటీ పర్సెంట్ మీరు ఆరెంజ్ కలర్ బట్టలు వేసుకోవటానికి ప్రయత్నించండి. అలా వేసుకోవటం వలన మనకు చాలా మనశ్శాంతిగా, సంతోషంగా, ఆయు ఆరోగ్యాలతో సంతోషంగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. ఆడవాళ్ళు ఒక్కళ్ళే కాదండి, పిల్లలైనా సరే చుడీదార్స్ కానివ్వండి, లంగా ఓణీలు కానివ్వండి, మగవాళ్ళైనా వేసేసుకోవచ్చు. ఒకవేళ ఆరెంజ్ కలర్ కనుక అందుబాటులో లేకపోతే మీరు పింక్ కలర్ కానివ్వండి, రెడ్ కలర్ కానివ్వండి, గ్రీన్ ఇలాంటివి వేసుకోండి. అలాగే ఆడవారు ఏంటంటే చక్కగా స్నాన కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఇట్లా ఆరెంజ్ కలర్ శారీస్ కట్టుకొని చక్కగా చేతులకు కూడా మట్టి గాజులు వేసుకోవటము, పాపిట్లో కుంకుమ పెట్టుకోవటము, కాళ్ళకు పసుపు రాసుకోవటము, అలాగే ఇంటి గుమ్మానికి కూడా గడపలకు కూడా పసుపు రాయటము, కుంకుమ బొట్లు పెట్టుకోవటము, చక్కగా ఇంట్లో పూజలు చేసుకోవటము, ఇలాంటి నియమాలు మనం పాటించటం వలన ఏంటంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. ఆ ఇంట్లో ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం అనేది క్రియేట్ అవుతుంది. మనకే పట్టిందల్లా కూడా బంగారం అవటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి రేపు మీరు ప్రత్యేకంగా ఆరెంజ్ కలరు లేదా పింక్ కానివ్వండి, లేదా ఎరుపు రంగు కానివ్వండి, లేదా ఆకుపచ్చ రంగు కానివ్వండి, ఈ ఇలాంటి బట్టలు వేసుకోవటం వలన మీకు ఐశ్వర్య ప్రాప్తి కలిగి లక్ష్మీదేవి యొక్క పూర్తి ఆశీర్వాదాలు, అలాగే ఆంజనేయ స్వామి యొక్క ఆశీర్వాదాలు మీ మీద, మీ కుటుంబం మీద ఉండి సమస్యల పాలు కష్టాల పాలు అవ్వకుండా ఉండటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. చాలామంది అనుకుంటూ ఉంటారు, అస్సలు మాకు ఇంటి పరంగా కలిసి రావటం లేదు, సంపాదన పరంగా కలిసి రావట్లేదు, ఎంత చేసినా కూడా మాకు డబ్బు అనేది నిలబడట్లేదు, ఏం చెయ్యాలో కూడా మాకు అర్థం కావట్లేదు అని చెప్పేసేసి ఇంట్లో ఆడవాళ్ళు అవ్వచ్చు, మగవాళ్ళు అవ్వచ్చు చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారనమాట. అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి అనేది వచ్చిద్ది. మరి అప్పులు తీసుకున్న కాడి నుంచి మళ్ళీ వడ్డీలు కూడా కట్టుకోవాలి. ఇట్లా ఏంటంటే చాలా నలిగిపోతూ ఉంటారు. అసలు సంపాదన పరంగా ఏం చేస్తే అంటే మేము కష్టపడుతున్నాము, కష్టపడినా కూడా మాకు ప్రయోజనం అనేది ఉండట్లా, వచ్చేది రూపాయి అయితే ఖర్చులేమో నాలుగు రూపాయలు అవుతున్నాయి, ఏం చెయ్యాలి అంటే అని చెప్పేసేసి చాలా సతమతమైపోతూ ఉంటారనమాట. కాబట్టి అలాంటి వాళ్ళు సింపుల్గా సింపుల్గా మీకు ఉన్న దాంట్లో మనం ఖర్చు చేసేది ఏమీ లేదు. సింపుల్గా మనం ఇలాంటి పరిహారాలు చేసుకోవటం వలన, చిన్న చిన్న నియమాలు పాటించడం వలన ఏంటంటే మనకు ఆ సమస్యలు తగ్గి లక్ష్మీదేవి ఏంటంటే మూసుకుపోయినటువంటి ధనద్వారాలు తెరిచి తెరిపించి నాలుగు దిక్కుల నుంచి ఏదో ఒక రూపంలో ఆ దైవ ఆశీర్వాదం ఉంటే ఏముందండి, ఏదో ఒక రూపంలో మనకు కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. ఆ తల్లి ఆశీర్వాదం ఉంటే ఈ బాధలు ఒక లెక్క, ఇట్లాగే చిటికలో మాయమైపోతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి మనకు ఆ తల్లి యొక్క అనుగ్రహం ఒక్కటే ముఖ్యం. ఆ తల్లి అనుగ్రహం కోసం ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేవి కూడా మనం పాటించాలన్నమాట. ఇలా చేయటం వలన బాగా కలిసి వస్తుంది. రేపు అలాగే ఆంజనేయ స్వామికి కూడా పూజ చేసుకుంటారు కాబట్టి ఇంటి పరంగా ఉన్నటువంటి దోషాలు కానీ, ఇంట్లో ఏదైనా చెడు శక్తులు కానీ, ఏంటంటే కొంతమంది నరదిష్టి అని లేకపోతే ఏదైనా చేపించారని చెప్పేసేసి దడుచుకోవటము, పిల్లలు ఉలిక్కి పడటము, భయంకరమైన వాతావరణం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. అలాంటివన్నీ పోవాలి అని అంటే ఖచ్చితంగా మీరు ఇంట్లో ఆంజనేయ స్వామికి పూజ చేసుకోవటం కానివ్వండి, లేకపోతే మీరు అంటే గుడికి వెళ్ళటం కానివ్వండి, ఏదో ఒకటి ఖచ్చితంగా ఆంజనేయ స్వామిని మీరు మనసులో తలుచుకోండి, మనసులోనైనా తలుచుకోండి, ఏం చేయలేకపోయినా. అలా చేయటం వలన మన ఒంట్లో ఏంటంటే చెడు శక్తులు ఉంటా ఉంటాయి. ఒక్కొక్కసారి తెలియకుండా భయపడతాం, తెలియకుండా తప్పులు చేసేస్తాము, తెలిసి కూడా తప్పులు చేసేస్తాము. ఏంటంటే ఒక్కొక్కసారి మనము మన కంట్రోల్లో ఉండమన్నమాట. అలా ఉండకుండా కొన్ని కొన్ని పొరపాట్లు చేసి తర్వాత లబో దిబోమని అల్లాడిపోయినా కూడా చేసినటువంటిది మళ్ళీ వెనక్కి రాదనమాట. ఏంటంటే కొన్ని కొన్ని కర్మలు, కొన్ని కొన్ని చెడు శక్తులు మనలో అలా ఉండి చేపిస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి అలాంటివన్నీ తీసేసుకోవటానికి ఖచ్చితంగా మీరు ఆంజనేయ స్వామికి కూడా పూజ చేసుకొని జై హనుమాన్ అని చెప్పేసేసి ఒక కామెంట్ కూడా చేయండి. అలా చేయటం వలన మీ పరంగా అంటే ఆ స్వామి వారి నామాన్ని మీరు అలా రాయటం వలన దోషాలు అనేవి పోవటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఈ పౌర్ణమి ఏంటంటే చాలామందికి తెలియని విషయం, ఈ పౌర్ణమిలో మనకు అమృత గడియలు ఉంటాయి అన్నమాట. ఈ రోజున మనం ఏం చేసిన ఏ చిన్న పరిహారానికైనా కూడా ఫలితం అనేది అద్భుతంగా వస్తుంది. కాబట్టి చక్కగా ఈ నియమాలు అనేవి పాటించేసేయండి. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలిసిన మిత్రులకు కూడా షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు పెట్టే వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. దానివల్ల మీరు మరింత విలువైనటువంటి సమాచారం తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సబ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.